ఇంతకుముందు ఒకసారి నా Jewellary అంతా కూడా పూసల దండలు, చెవులవి, బుట్టాలు, యాంటిక్వి అన్నీ తీసి సర్దాను, పెట్టాను వేటి వాటికి. మళ్ళీ అన్నీ గజిబిజి అయిపోయాయి. బాబోయ్, ఇవి ఎలా చేయాలి, కవర్స్ అన్నీ దాచిపెట్టానమాట. ఎవరైనా వచ్చినప్పుడు, మా సుజవాళ్ళు వీళ్ళందరూ వచ్చినప్పుడు ఒకసారి అన్నీ బయట పెట్టేసి అన్నీ సర్ది దేని దానికి పెట్టాలి అనుకున్నాను. ఇంకా ఫెస్టివల్కి మా సుజవాళ్ళు వీళ్ళు వచ్చారు కదా, పిల్లలు వీళ్ళు, తర్వాత నిఖిత వీళ్ళు వచ్చారు కాబట్టి ఈరోజు ఏం చేశానంటే Jewellary ఇవన్నీ తీసి ముందు పెట్టానన్నమాట. ఇవన్నీ సర్దుదాము, దేని దానికి తీసి సపరేట్ చేయండి అని చెప్తే అందరు కూర్చొని వేటి వాటికి సపరేట్ చేసి కవర్లలో పెట్టి అన్ని బాక్సెస్లో సెట్ చేసి పెట్టేశారు. అమ్మయ్య అనుకున్నాను. కానీ ఎంత సెట్ చేసి పెట్టినా మళ్ళీ వాడేటప్పుడు అన్నీ తీసి వెతుక్కోవాల్సిందే. నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట, ఒక Jewellary వీటికి ఒక బాక్స్ లాంటిది ఏదైనా ఓపెన్గా కనబడి ఉంటే బాగుండేది, చక్కగా మనకు కావాల్సినవి ఏవి కావాలంటే అప్పుడు తీసి పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని. ఇన్ని రకాలు వీళ్ళు అంటున్నారు చూసి, ఇవన్నీ మనము తీసుకొని వెళ్దాము, ఏవి కావాలంటే అవి ఒక Shop పెట్టొచ్చు అంటా ఉన్నారనమాట. అప్పుడు అన్నీ కొన్నానండి. ఇప్పుడు కూడా కనబడితే కొంటూనే ఉంటాను, కానీ ఇప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ పోయింది. అప్పుడు కొనేంత కొనలేదు. ఎన్ని డబ్బాలలో నింపి పెట్టారో చూడండి, అసలు మీకు కరెక్ట్గా కనబడట్లేదు. అన్ని డబ్బాలలో సెట్ చేసి పెట్టారు. అయినా కూడా వాటిని మళ్ళీ వాడాలనుకున్నప్పుడు తీయాలి, పెట్టాలి. నేను ఎటైనా వెళ్ళేటప్పుడు Jewellary తీసి పెట్టుకుందామని కొంచెం అన్నీ వెతికితే నాకు కళ్ళు తిరుగుతాయండి బాబు. ఎందుకంటే ఎక్కువసేపు నేను కిందకు చూశానంటే నాకు కళ్ళు తిరుగుతాయి.